నమస్తే అండి. నా పేరు Dr.sandhya. ఈ వీడియోలో మనం నీ పెయిన్ గురించి మాట్లాడుకుందాం అండి. మోకాళ్ళ నొప్పులు. మీకు ఆర్థోపెడిక్ అన్ని కూడా మనకి స్పాండిలోసిస్, లంబాగో ఇటువంటివన్నీ కూడా వన్ బై వన్ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానిలో భాగంగానే నీ పెయిన్, మోకాళ్ళ నొప్పులు అనేది కూడా చాలా ఎక్కువ సఫరింగ్స్ ఉంటారు చాలా మంది. సో మనం ఆ కండిషన్ గురించి మాట్లాడుకుందాం. అండ్ దాంతోపాటు ఎలాంటి ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయాలి, అదేవిధంగా హోమియో మెడిసిన్స్ మనకి ఏ రకంగా ఉంటాయి అనేది మీకు చెప్తాను. మనకి ఈ నీ పెయిన్స్ అన్నవి కామన్ గా ఏంటంటే మనకి ఆ కీళ్ళ మధ్య ఉండే ఒక మృదుస్థలి కార్టిలేజ్ అనేది మనకి తక్కువైపోవడం మూలాన ఈ నీ పెయిన్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. సహజంగా ఇది 40s లో చూస్తూ ఉంటాం. ఎక్కువ చెప్పాలి అంటే ఆడవాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం. ఎందుకంటే మనకి పెరిమెనోపాజల్ ఏజ్ లోకి వస్తూ ఉంటారు, కాల్షియం అనేది తక్కువగా ఉంటుంది, అండ్ వర్క్ కూడా ఎక్కువగా ఉండటం, స్ట్రెయిన్ ఎక్కువ మోకాళ్ళ మీద పడటం వల్ల ఏంటంటే సహజంగా ఆడవాళ్ళకి కొంత ఎక్కువ ఉంటాయి. అండ్ మేల్స్ లో ఏంటంటే ఓవర్ వెయిట్ ఉన్న ఎక్కువ పర్సన్స్ లో కూడా ఈ మోకాళ్ళ నొప్పులు అండ్ ఎక్కువ స్ట్రెనియస్ వర్క్ ఎక్కువ బాగా మనకి నడక అది ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇటువంటి మోకాళ్ళ నొప్పులు చూస్తూ ఉంటాం అన్నమాట. సహజంగా ఇది మనకి కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నా సరే ఈ బరువు అనేది కాళ్ళ మీద పడి కూడా ఈ నీ పెయిన్స్ అయ్యి వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ మనం దీనికి అసలు అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏముంటాయంటే మనకి మంచి గడ్డ పెరుగు ఉంటుంది చూసారా, ఆ ఎక్కువ పెరుగు అనేది మనం తగ్గించేసేయాలి. మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి మినిమైజ్ చేసుకోవడం. పాలు కూడా ఏంటంటే మనకి ఎక్కువ కాకుండా ఓన్లీ ఒక కప్ ఆఫ్ మిల్క్ అనేది మనం పెట్టుకోవడం. అండ్ ఎక్కువ మినపప్పు, మినుములు, ఈ రాగులు హెవీ అనేవి వేయకుండా ఉంటే ఈ పెయిన్స్ మనకి వాటిలో ఉండే ఫ్యాక్టర్స్ ఏంటంటే పెయిన్ అగ్రవేట్ చేయడానికి కారణం అవుతూ ఉంటాయి. సో సహజంగా ఈ మినపప్పు అనేది బాగా తగ్గించుకోవడం. అలాగే కొంతమంది రాగులు కూడా కన్సిస్టెంట్ గా తీసుకుంటూ ఉంటారు. రాగి కూడా మీకు బాగా వెయిట్ ని అలా నిలబెట్టేస్తుంది అనమాట. సో రాగి జావ తీసుకునే దానికి కూడా మనం వీక్లీ వన్సే, అది డైలీ ఇంటేక్ లో తీసుకుంటే మాత్రం ఈ మోకాళ్ళ నొప్పులు పెరుగుతూ ఉంటాయి. పెసలు హెల్ప్ చేస్తాయి. ఈ రాగుల కన్నా పెసలు మనకి బెటర్ గా హెల్ప్ చేస్తాయి అన్నమాట, పర్టికులర్ గా ఈ పెయిన్స్ ఎక్కువగా రిలేటెడ్ గా ఉన్న వాళ్ళకి. అండ్ అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ అంటే ఇవే అండి. మనకి మినప్పప్పు, రాగులు తగ్గించి తీసుకోవడం, మంచి పెరుగు అండ్ పాలు కూడా తక్కువ పాలు తీసుకోవడం. అది ఆల్టర్నేటివ్ ఏంటంటే మనకు కొంచెం ఎగ్ వైట్స్ తీసుకోవడం, సోయాసు అండ్ పన్నీర్ లాంటివి ఆఫెన్ గా తీసుకుంటూ ఉంటే మీరు ఇది మానేసినా ఇబ్బంది ఉండదన్నమాట. అండ్ ఎక్కువ ఈ ఆలులో కూడా వాతం అని చెప్పి అంటూ ఉంటారు. సహజంగా అటువంటివి ఏమీ రీసెర్చెస్ ఏమీ లేవు. అండ్ కొంతమందికి ఏంటంటే అలా వెంటనే హీట్ అనేది ఉండి మనకి పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు వాటిని కూడా తగ్గించి తీసుకోవడం, అన్ని అవాయిడ్ చేయడం కన్నా ఏంటంటే తక్కువ తీసుకుంటే బెటర్గా ఉంటూ ఉంటుంది. అండ్ మనకి హోమియోలో మీకు ఈ నీ పెయిన్స్ ఉన్నప్పుడు హెల్ప్ చేసే చాలా మంచి మెడిసిన్స్ ఏంటంటే జనరల్గా మనకి బైకో నెంబర్ 19 అంటాం. ఇది మీరు మనకి ఏ హోమియోపతి షాప్లో అయినా మనకి దొరుకుతుంది. సో ఈ బైకో నెంబర్ 19తో పాటు మీకు ఒక డ్రగ్స్ అంటే మనకి ఉంటాయి. బ్రయోనియా 200 అనుకోండి. మీకు ఈ డ్రగ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే మీరు మనకి కూర్చుంటే రిలాక్స్ అవుతాయి పెయిన్స్ అయ్యి, వర్క్లో ఉన్నారనుకోండి పెయిన్స్ ఎక్కువ అయితే రిలాక్స్డ్గా రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతాయి. సో అటువంటి వారు ఏంటంటే బ్రయోనియా 200ని ప్రిఫర్ చేసుకోవచ్చు. కొంతమంది నొప్పులున్నా వాళ్ళకి నడుస్తుంటేనే రిలీఫ్ ఉంటుంది, అది కూర్చున్నామంటే మాత్రం బాగా పెయిన్స్ అగ్రివేట్ అయిపోతాయి. సో అలాంటి వారు ఏంటంటే రూస్టాక్స్ 200ని ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ చాలా మందికి మోకాళ్ళు అది వాపు ఉంటుంది, వాచి ఎర్రగా ఉంటూ ఉంటుంది, కలుక్ కలుక్ అనే శబ్దం వస్తూ ఉంటుంది. అలా కనుక ఉంటే ఏంటంటే రైట్ మనకి కాలు ఇబ్బంది పెడుతూ ఉంటే మనకి కాలోసింత్ ఒకటి ప్రిఫర్ చేయొచ్చు. అలాగే మనకి లెఫ్ట్ది ఇబ్బంది పెడుతూ ఉంటే యాసిడ్ బెంజ్ అని ఉంటుంది, అది కూడా మీరు 200లో తీసుకుంటా ఉండొచ్చు. అండ్ ఈ రెమెడీస్తో పాటు మీరు ఏమంటే మనకి నేను చెప్పిన 19 బైక్ కూడా కాన్స్టెంట్గా పెట్టుకొని వాడండి. మీకు దీనిలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒక 1 మంత్ 2 మంత్స్ వాడి అండ్ దాంతోపాటు వెయిట్ మేనేజ్ చేసుకోవడం, హెవీగా వెయిట్ ఉంటే కొంచెం తగ్గి దానికి మనం ఉండడం. అండ్ వాకింగ్ కూడా ఏంటంటే స్లో బై స్లో, ఒకేసారి నడక అనేది కాకుండా స్లో బై స్లో వాకింగ్ చేసుకుంటా మంచి ఆహారం తీసుకుంటూ. అండ్ ఇలా మనకి నీ పెయిన్స్ కానీ ఇటువంటి సఫరింగ్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ప్యూరిఫికేషన్ జరగదు. యూరిన్కి వెళ్ళినప్పుడు కొంత అఫెన్సివ్ స్మెల్ అది వస్తుంది. సో వాటర్ అనేది చక్కగా తీసుకొని మనం ఆ బ్యాడ్ అనేది ఎక్కువ ఫ్లష్ అవుట్ అయిపోతూ ఉంటే మనకి ఆ చెడు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ దాంతోపాటు మంచి ఆహారం తీసుకొని మెడిసిన్స్ మీకు ఇవేంటంటే మీకు బోన్ స్ట్రెంగ్త్కి సపోర్ట్ చేస్తాయి. అది మళ్ళీ మనకి కాల్షియం కానీ ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా ఎన్హాన్స్ చేస్తుంది 19 బైకో. సో వీటితో పాటు మంచి డ్రగ్స్ తీసుకొని మీరు ఆహారం అండ్ ఎక్సర్సైజ్ పెట్టుకుంటే చాలా వరకు ఈ నీ పెయిన్స్ అనేవి కంట్రోల్డ్గా ఉంటాయి. మీకు బర్నింగ్ సెన్సేషన్ ఉన్నా లేకపోతే మనకి ఏమంటారు చాలా లోపల వాపు అది ఎర్రగా కనిపిస్తూ ఉన్నా సరే ఆర్సనికం అనే ఒక డ్రగ్ కూడా మీకు ఎంతో హెల్ప్ అవుతూ ఉంటుంది. సో ఈ డ్రగ్స్ వేస్తూ హోమియోపతిలో వాడితే మాత్రం కంప్లీట్గా మనకి తగ్గిపోతుంది. అది thank you for.